ఇప్పుడే అందరికి పనులు అయిపోయినాయి అనమాట. అంటే పన్నెండు పైన అయిపోయింది. ఇప్పుడు స్కూల్ లేవు కదా, చాలా లేట్ అవుతుంది అనమాట మాకు పని అయిపోయి పైకి రావాలంటే. ఇప్పుడైతే వచ్చి అందరం స్నానాలు చేసి రెడీ అయితే అయినాం అనమాట ఈ విధంగా.
Happy birthday, Julie! Happy birthday, Julie! May the Lord God bless you.
Hello friends, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు నేను మా ఆయన అయితే లూలుకి అయితే పోతున్నాము. జూలీ బర్త్డే ఉన్నది, ఇరవై ఎనిమిదో పుట్టినరోజు జూలీది. దానికి మేమైతే కేక్ తీసుకురావడానికి అయితే పోతున్నాం అనమాట. నేను మా ఇంట్లో మా ఫ్రెండ్ ఉన్నది శ్యామల, ఆమె నేను ఐదు దినాలు వేసుకొని, అంటే నాదైదు మా ఫ్రెండ్ ఐదు, ఇద్దరం షేర్ ఐదు దినాలు వేసుకొని కేక్ అయితే తెస్తున్నాం. ఇప్పుడు మా ఆయన దొరుకుని పోతున్నాను అనమాట లూలుకి. ఈయనేమో మా మేనల్లుడు, మేము వెళ్ళే దారిలోనే వర్క్ చేసేదన్నమాట. మేము పోతూ పోతూ మేము కూడా తీసుకొచ్చాము, రా కాసేపు షాపింగ్ చేసి వద్దామని.
హాయ్.
అది ఎంత సాయి కేక? ఆరా? లేదు బాగుంటుంది సాయి.
అన్నీ బాగున్నాయి.
అన్నీ బాగున్నాయి. ఇది లాస్ట్ కదా,
ఇదే లాస్ట్.
ఇది బాగున్నట్టున్నారు కదా,
కేజీ.
కేజీ కదా,
కేజీ.
కేజీ ఇది అంటే ఎంత? ఆరు రూపాయలా?
ఇది కూడా బాగుంది. ఇది అదంతా ఇంకేదే ఇదే నీతో పని చేస్తావా? ఇలా డాన్స్ చేస్తుంది కదా. అవును, మొన్న అయిపోయింది కదా.
మొన్న ఏదో వీడియో చూసిన కదా, ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు మొన్న.
మొన్న మొన్న ఇంతకు ముందుదా? సరే పట్టు ఎట్లా వస్తున్నారు? అది ఇంకొకటి.
Oh, July.
ఇప్పుడే అందరికి పనులు అయిపోయినాయి అనమాట. అంటే పన్నెండు పని అయిపోయింది. ఇప్పుడు స్కూల్ లేవు కదా, చాలా లేట్ అవుతుంది అనమాట మాకు పని అయిపోయి పైకి రావాలంటే.
Hindi ah, naghabi-habi pa kami diri kinaganda abi kami.
ఇప్పుడైతే వచ్చి అందరం స్నానాలు చేసి రెడీ అయితే అయినాం అనమాట. ఈ విధంగా
Nananay na nimo no. Ah, nipalit na ako ng musmo.
జూలీ ఇంటికి ఫోన్ మాట్లాడుతుంది వాళ్ళ పిల్లలకి ఫ్యామిలీకి.
Kung di order ko siya itong puti o namin.
Pagpauli ka mo
Oo, Manila.
రెండు ఇది వచ్చేసి ఇదేమో ఎనిమిది
Okay, ma'am.
ఇరవై ఎనిమిదో బర్త్డే కాబట్టి రెండు ఎనిమిది తెప్పించింది. ఇది
Okay man to?
వీటికి గాలి కొట్టడానికి గాలి మిషన్ లేదు. జేన్ అయితే ఇలా పెన్నాతో పెట్టి ఊపుతాను అనమాట.
Mga talented ang Pilipino ba?
అదే పిలిపిని పిలిపిని టాలెంట్ అది.
Eh.
Ade,
ఆ పెన్నాకు రీపులు తీసేసి ఇలాగా పెన్నాకు రీపులు తీసేసి దీన్ని గాలి ఊదుతాను అనమాట. పెన్న బా
Ah.
తిని చూసారా, ఇందులో ఉన్న రీపులు తీసి పక్కన పెట్టేసింది. దీంతో గాలి ఊపుతుంది. ఫస్ట్ టైం అనమాట ఇలా చూడడము. ఇది పిలిపిని
Mo.
అన్ని బెలూన్స్ అన్ని ఊదేసాం అనమాట.
Hindi ah. Yung ito na oh.
బెలూన్స్ అన్ని రెడీ అయిపోయినాయి.
Ha?
Ito lang nga mag dikit lang na siya.
అది హ్యాపీ పోతుంది.
Wala ko paano dito sa picture kung paano na.
Ano na siya oh.
Hindi na mo!
Oh, tinalian ang tawa. Sara. Ay nako. Cellphone ko rin man. Lubat na.
విష్ణు
Saan ka na eh? Wala sa bisyo.
Siguro ni.
Ha?
Ay, on.
Ah, kasi maano pa na. Hindi, amo ni ba unte? Ang buliin ang imo nga ibutang. Gani kay basta.
ఇప్పుడైతే రెడీ అయిపోయినాయి అనమాట బెలూన్స్.
Julie, happy birthday Julie.
Happy birthday, Julie! Ate, ito pa oh, maganda.
ఈరోజు జూలీ Birthday.
కాదు.
Oo, maganda yung isang yan.
Maganda.
Candy nilgida.
ఆహా, ఊరికనేలే చెప్తున్నా.
Siya, ito.
ఇవి రెండు కేకులు అన్నమాట, నేను మా ఫ్రెండ్ తెచ్చినట్టు. అదే చిన్న జూలీ మాఫీ Open అదా.
Feel. Hey!
Uncle dapat
Julie twenty eight బర్త్డేకి ఈ కండల్స్ అయితే తెచ్చిందనమాట same.
Mawanted tayo.
Hello hello Julie.
Hello, sa?
Magplancha muna ako, be.
Diretso, pag gutom na ako ay. Sige! Ah, Aywa.
ఇవేమో డోనాట్లు.
Ah, ah, ate, Pwede sabi picture kilabaan.
అందరు అందరు అయ్యే కిల్ల easy picture.
Sabi picture eh. Yalla. Ayan. Chili. Shlon. Chili ada.
Kaya tayo isa nindot to.
Yung, ang cake sana, yung cake dyan na isa, dito yung isa. Ah. Ah. Ah.
Julie పుట్టినరోజు అని ఏమైనా చిన్న ఇప్పుడు పుట్టినట్టున్నది డ్రెస్సు.
ఇప్పుడే పుట్టినట్టుంటారంట.
Okay, mandi ay.
Jane గులి hi Minni, very beautiful dress.
జేనే పుట్టినరోజు అనుకుంటారు.
Sino na
జేన్ అనుకుంటారు, దీన్ని అనుకోరు.
Ano na isa? Char, mayaman.
లా hello Jane.
Ano yung cellphone?
Jane hello.
Ata yung mobile madam.
Yalla, yalla. Dali na, dito na tayo lahat. Oh, sino pa yung
Hello తాల్ జూలీ షోయ్ మిన్ని గులి హాయ్.
Yalla. Hi.
Hi.
Shui shui ada boys.
అందరు నిలబడితే కదా.
Ah, mama is
ఆ ఊరికనే చెప్పమన్నాను.
Diba na karon daw?
ఇప్పుడైతే కేక్ కోస్తున్నాం అనమాట.
Hindi na ko mo ano, oh. Birthday by the si mga bagay sili.
Pwede pa picture ta sa tanan?
Amo gani dali na wala dili ko ano tong cake ko nga isa.
Ah, isa pa?
Canteen మిగిపో.
Chilyo. May minakadapikan le.
Ada ka namin.
Yalla.
వెలిగించలేక.
Ate, ate siya, siya dali dili.
Jane అదే జూలీ మాఫీ సిబ్రే.
Ano go si Fresh?
Gini tilaban ka sa kanila tayo.
ఇప్పుడైతే కేక్ కోస్తున్నాను Julie.
Ate Naima, videohin mo ako, videohin mo.
Ako talaga yung kaanuhan mo dito.
Baden, sa song Shamla, happy birthday to you. Okay. Mercy kan.
Ako na nga, be.
Kanta ko kanta.
Video o ano, Mercy? Video, Ju- Julie, video atau picture?
Video.
Ito ba ito? Oh! Ito! Saan ito? Picture? Video? Picture.
Ya, yan video. Pag magpula video.
ఒక ఫోన్ ఆడబెట్టి అందరు రానికా.
Yan photo. Oh, sige.
ఏంది
అందరు లైన్గా
Magpasin ka naman sa kanya.
Oh, sige, video.
నిలబడుకుంటే బాగుంటది.
Sige.
Wahi.
Manja diri gambi.
Julie షోయ్ షోయ్ మిన్ని.
Ayoko iyapil ha.
Ah, dali na kayo diri.
ఎలా జేన్ ఇంటి బిన్లో మిస్కెళ్ళి
Diri.
Mag-picture man ako!
Dali na.
Naalam video atin.
Ate ni harap dali.
Why ta pagkuan rin ang
Si Ate Aisa, ay ano na yung mga video dali, Ate Cake.
Ito, Ate Tala, asa na? Hindi, sasama kami.
Oh, sige, yun na nga, kaya nga video. O, sige.
Happy birthday!
Naya, baba mo. Builo-builo mo yung baba.
Anong gagawin?
Happy birthday.
Baka man
Happy birthday, happy birthday, happy birthday to me. May the Lord God bless you. May the Lord God bless you.
Kung alam ko.
Video mo ako wala.
Julie.
Mamaya. Thank you, Shamla. Thank you, Subasi.
يلا يلا اكل جا.
Yala, akil.
نور عشان لا تنو.
Ha? Akil, yala. Eh, Shamla.
Ah, okay.
Mini, mini.
Sarap. Ay, ang sarap.
Eh, okay na? Okay na ta?
Oo.
Na ma-TikTok ta. Eh,
Nami ato picture duwa ulit to.
Isend sa ako.
Ay, oh, ma. Na. Mm.
Oh, Baji.
Mm. Kain. Dali na.
Ayan, laso ah. Send ana.
Hindi kayo magsikain.
Oh, bukra. Hindi ko, ganyan. Okay?
Na.
Na, sige. Oo.
Tuman, dislak mo magkanta sa happy birthday.
Yung parang relax lang kami.
Hello. Oy na.
Masarap yung bilog.
Nanay ko.
Sino?
Oy.
Sige na, sige, sige. Ikaw, am, am, amo kasi na, oh, ako maano. Sige. Di ba, ano man to? Oo, na. Sige, ikaw, ikaw una, ikaw una. Sige.
Relax lang anay kamuda kaon ng kamuda.
Gutom yung dalawa. I- I-close yung pinto.
Liwat daw una. Jen, Jen. Pusa yan, Bea.
Sabi ko, hindi ako yan. Sabi ko, alas dos, alas tres, tulog na ako.
Kung kailan ako uwi, basta P M kita mamaya.
Sabi niya, tapos sabi ko, ngayon lang ako na late. Galit na galit ka agad.
Nagito yan anak. Aray, bilang.
Sige, mamaya.
Mamaya na, spaghetti kakain ako. Kanino to dito? Ayaw niyo na?
Ewan.
Yung birthday girl pa rin magligpit ah.
Ha?
Kaya ko nagdala ng plastic para hindi ako maghugas. Nakikain lang ako.
Pusa yan.
Budget si Jen. Gusto ko may lasa sulod sa ilong ko.
Ay, oo, masarap. Hello.
Boy na buka ate.
Wala ako.
Buka dito.
Baydan mo ginami mo.
Sili punggol ko ng kasala. Dali ko ba?
Yung ba upuan puti? Uni!
Thank you.
Julie, birthday అయితే అయిపోయింది. అందరూ తినేస్తున్నాము.
Thank you, thank you.
Guli, guli, bye.
Bye-bye. Happy birthday to me. Masalam.